అందరికీ నమస్కారం. ఇప్పుడు అందరికీ కంటి సమస్యలు అంటే కళ్ళు ఎరుపులు, కళ్ళు దురదలు, కళ్ళు అలసట, స్ట్రెయిన్ అనమాట. సెల్ ఫోను, ల్యాప్టాప్, టీవీ ఏదైనా అన్ని వల్ల ఆ లైటింగ్కి కంటి సమస్యలు, కంటి సమస్యల్లో అలసట, కళ్ళు ఎర్రబడడం, కళ్ళ కలకలు. సో ఏదైనా ముందు ఐ స్ట్రెయిన్ అనమాట. ఎక్కువసేపు ల్యాప్టాప్, టీవీ, సెల్ ఫోన్ ఈ కొంత కారణం అయితే కొంత వాతావరణం కారణం. ఏదైనప్పటికీ ఏ కారణమైనా అందరికీ ఇబ్బంది ఏంటంటే కళ్ళు నీరు కారణం, కళ్ళు ఎరుపులు, కళ్ళు మంటలు, కళ్ళు అలసిపోవడం, ఈ సమస్యలు ఉంటాయి. ఇవన్నీ చాలా చిన్నవి, కానీ వీటికి కూడా మనం వెళ్ళిపోతుంటాం, I I హాస్పిటల్కి వెళ్ళిపోతుంటాం. ఇవన్నీ చాలా చిన్న సమస్యలు, ఇంట్లో ఉంటే తగ్గిపోతాయి, ఇళ్ళలో చేసుకోవచ్చు చిన్న చిన్న రెమెడీస్ అనమాట. ఆ రెమెడీస్లో చిన్న పరిష్కారం, కళ్ళు ఎర్రబడ్డాయి అనుకోండి, మల్లెపూలు ఉంటాయి కదా, మల్లెపూలు అయితే ఆ మల్లెపూలు కంటి మీద పెట్టుకుని కళ్ళు కట్టుకోవాలన్నమాట. పూలు పెట్టుకుని ఒత్తుగా గుడ్డ కట్టితే ఒక గంట సేపు ఉన్నాం అనుకోండి, ఆ కళ్ళు ఎరుపులు, కళ్ళు మంటలు, కళ్ళు నీళ్ళు కారడం ఇవన్నీ తగ్గిపోతాయి అన్నమాట. కళ్ళకి చల్లగా ఉండి ఆ కంటికి స్ట్రెయిన్ తగ్గుద్ది అనమాట. కళ్ళు ఎరుపులు, నీళ్ళు కారడం, కళ్ళు మంట, కళ్ళు దురదలు కూడా తగ్గిపోతాయి. రోజు నైట్ పడుకునేటప్పుడు కళ్ళకి కట్టుకుని ఒక గంట ఉంచుకొని కట్ తీసేయాలన్నమాట. రోజు బాగా ఇబ్బంది ఉంటే రోజు కట్టుకోవచ్చు. మేము ఎక్కువ సెల్ ఫోన్ చూస్తాం, టీవీ చూస్తాం, మా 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 వృత్తి అది అన్నప్పుడు ఏం చేయాలి, ఐ స్ట్రెయిన్ అవుతుంది, దానికి పరిష్కారం ఏం చేయాలి అనుకున్నప్పుడు వారానికి ఒకసారి వారానికి ఒకసారి మల్లెపూలు వేసి <clears throat> బాగా విడిచిన పూలు, అంటే మొగ్గలు కాదు, మల్లెపూలు బాగా విడిచిన పువ్వులు పెట్టుకుని మెత్తగా గుడ్డ కట్టేసుకుంటే కట్టుకోమంటే కట్టుకుని ఒక గంట నైట్ ప్రశాంతంగా అన్ని పనులు అయిపోయి పడుకున్నప్పుడు కట్టుకుని ఒక గంట పైకి ఇప్పేయడమే. ఇప్పేసి కొంచెం నీళ్ళతో కడిగేసుకుని పడుకోవడం. అలా వారానికి ఒకసారి చేశారనుకోండి, హై స్ట్రెయిన్ తగ్గుద్ది, కంటి సమస్య తగ్గుతాయి, కళ్ళు నీళ్ళు కారడం ఇలాంటివి తగ్గుతాయి అనమాట. ఏవో మనం రకరకాల డ్రాప్స్ ఇవన్నీ వేయక్కర్లేదు, మళ్ళీ అవన్నీ కెమికల్స్. అలా కాకుండా నేచురల్గా సహజసిద్ధంగా కంటి సమస్యను తగ్గించుకోవచ్చు. ఇది మంచి పరిష్కారం. ఇది ఎప్పుడూ చేయొచ్చు, కంటి సమస్యలు లేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. చేసుకుంటే కంటి సమస్యలు రాకుండా ఉంటాయి, కళ్ళు ఎప్పుడూ ప్లజెంట్గా ఉంటాయి, బాగుంటాయి అన్నమాట. ఈ వాతావరణంలో కూడా కళ్ళు ఎరుపెక్కుతాయి, కళ్ళు నీళ్ళు కారుతాయి, కళ్ళు మంటలు వస్తాయి, కళ్ళు దురద వస్తాయి, కలగలక కూడా వస్తుంటాయి. సో ఏదైనా కంటి సమస్య ఒక చిన్న కన్ను ప్రాబ్లం వచ్చిందనుకోండి, మనశ్శాంతి ఉండదు, అస్తమానం అది పొడుస్తూ ఉంటుంది. అదే అందుకేంటంటే తగ్గించుకోవడానికి ఓ రకరకాల ప్రయత్నం చేస్తుంటాం మనం. రెండు ఏంటంటే అవి రావడానికి సీజనల్గా ఇంతకుముందు ఎప్పుడో వేసవకాలం మాత్రమే ఆ సీజనల్గా వచ్చాయి మనకి. ఇప్పుడు ఏంటంటే కామన్గా నిత్యం ప్రతి సంవత్సరం అంతా మనకి ప్రాబ్లమ్స్ వెంటాడుతున్నాయి. కారణం ఏంటంటే మనకి సెల్ ఫోను, టీవీ, ల్యాప్టాప్ లాంటివి మనం దగ్గరగా చూడడం, ఆ రేడియేషన్ ప్రభావం, ఆ లైటింగ్, ఎల్ఈడి లైట్స్, ఆ లైటింగ్ ప్రభావం. సో ఎందుకంటే ఆ స్ట్రెయిన్, ఐ స్ట్రెయిన్ అనమాట ఎక్కువ చూడడం వల్ల, ఈ సెల్ ఫోను, ఈ టీవీ లేదా ల్యాప్టాప్ ఇట్లా ముందు ఎక్కువసేపు పనిచేయడం అంటే మనకు అది లేకుండా మనకు పని అవ్వట్లేదు కాబట్టి మనం అందులో ఇరుక్కున్నాం, దాన్ని తప్పించుకోలేం. మనం ఏ పని ఇప్పుడు ఏ ఏ పని ముందుకెళ్ళాలన్నా అవి లేకుండా మనం మన పనులు అవ్వవు. అలానే మనకి ఇబ్బంది ఉందని చెప్పి వాటిని తప్పించుకోలేం. ఇదేంటంటే సో వాటి వల్ల వచ్చే ప్రాబ్లమ్స్కి మనకి అవి చాలా చిన్న ప్రాబ్లమ్స్, ఇవన్నీ ఈజీగా ఇంట్లో తగ్గిపోతాయి. వీటి కోసం మళ్ళీ మళ్ళీ ఐ డాక్టర్ల దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోక్కర్లేదు. వెళ్ళిపోయి ఆ డ్రాప్స్ అని ఈ డ్రాప్స్ అని ఏవో స్పెట్స్ అని పెట్టుకునే అవసరం లేదు. ఏదో పూర్వం ఇవన్నీ అందరికీ వచ్చేవి, కానీ ఇవన్నీ ఇంట్లో చక్కగా పరిష్కరించుకున్నామన్నమాట. చాలా వరకు సమస్యలు మనం ఇంట్లో తగ్గించుకోవచ్చు. సో తగ్గించుకోవడానికి సింపుల్ పరిష్కారం ఏంటంటే మల్లెపూలు ఉంటాయి కదా. సో ఏంటంటే మల్లెపూలు రాత్రిపూట కళ్ళ మీద పెట్టుకొని, విడిచిన పూలు, విడిచిన మల్లెపూలని కంటి మీద పెట్టుకొని గుడ్డ కట్టేసుకొని ఒక గంట తర్వాత విప్పేయాలన్నమాట. అలా ప్రాబ్లం ఉన్నప్పుడైతే రోజు చేయాలి, ఒక ఐదారు రోజులు తగ్గే వరకు. ప్రాబ్లం రాకుండా ఉండాలంటే వారానికి ఒకసారి చేయడం, కొంచెం శ్రద్ధగా మనం ఒక టైంలో చేసుకోవాలన్నమాట. ఎప్పుడు పడితే ఎప్పుడు చేస్తే అవ్వదు. ఏదో ఖాళీగా ఉంది కానీ పగలు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవడం, లేకపోతే పెట్టేసుకొని చెవిలో ఇయర్ ఫోన్ చేసుకుని ఏదో వింటూ ఉండడం, ఆ టైం పాస్ కోసం అలా చేయకూడదు. మైండ్ ప్రశాంతంగా ఉండాలి, మైండ్లో ఇంకేం పని పెట్టుకోకూడదు. ప్లస్ అది కూడా సాయంత్రం నైట్ అన్ని పనులు అయిపోయాక ఆఖరిని పడుకునేటప్పుడు చక్కగా మొహం శుభ్రం కడుక్కొని, కళ్ళు కూడా కడుక్కొని నీట్గా అప్పుడు మల్లెపూలు, విడిచిన మల్లెపూలు పెట్టుకొని మంచి తెల్లటి వస్త్రంతో ఇలా కట్టుకొని ఒక గంట సేపు అయిన తర్వాత ఇప్పేసి ఒకసారి నీళ్ళతో మెత్తగా, అంటే నీళ్ళతో ఒత్తకుండా నీళ్ళలో కొట్టుకుని ఒకసారి శుభ్రంగా మెత్తటి గుడ్డతో తుడిచేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ కళ్ళు ఎరుపులు, కళ్ళు మంటలు, కళ్ళు నీళ్ళు కారడం, ఐ స్ట్రెయిన్ ఇలాంటి ఇబ్బందులు, కళ్ళు ఉబ్బులు ఉన్నప్పుడు మనం తగ్గే వరకు రోజు ఒక నాలుగు రోజులు, ఐదు రోజులు, వారం రోజులు ఈ పని చేసుకోవచ్చు. ఇక ప్రాబ్లం చాలామందికి కంటిన్యూ ఉంటుంది. అలా ఉన్న వాళ్ళకి వారానికి ఒకసారి, లేదా కొంతమందికి రాకుండా ఉండాలని ఏం చేయాలంటారు, రాకుండా ప్రివెంటివ్ కూడా వారానికి ఒకసారి మనం ఇలా కట్టుకుంటే ఈ సీజన్లో ఎప్పటికీ ఈ కంటి ఎరుపులు, కళ్ళు మంటలు, కళ్ళు నీరు కారడం, ఐ స్ట్రెయిన్ అవ్వడం వీటి ఇబ్బంది నుంచి బయటపడతాం. మల్లెపూలతో చక్కటి పరిష్కారం. విడిచిన పూలు, ఒకసారి వాడిన పూలు ఇంకోసారి వాడకూడదు. ఓకే, అంటే మల్లెపూలు ఈ రోజు కోసామనుకో, మొగ్గలు కోసామనుకోండి, రేపటి విడుస్తాయి, పొద్దున్న విడుస్తాయి. అంటే మన్నాడు సాయంత్రానికి మనకి మన్నాడు నైట్కి పనిచేస్తాయి అన్నమాట ఈ రోజు మొగ్గలు అయితే. లేదు మనకి విడిచిన పూలు దొరికితే విడిచిన పూలు అయితే మరీ మంచిది. కాకపోతే విడిచిన పూలు మనకు దొరకవు కాబట్టి అందరూ మళ్ళీ మొగ్గలే అమ్ముతారు. ఈరోజు మొగ్గలు రేపటికి విడుస్తాయి, విడిచినవి ఆ మన్నాడు సాయంత్రం నైట్ పెట్టుకోవచ్చు అన్నమాట. ఈరోజు మన్నాడికి బాగా ఉంటాయి.
అలాగా విడిచిన పువ్వులే పెట్టుకోవాలి, మొగ్గలు కాదు. అలా విడిచిన పువ్వుల్ని ఒక ఐదారు పువ్వులు ఇలా పెట్టేసుకొని ఒక కనుకి ఒక ఐదారు పువ్వులు పెట్టుకొని చక్కగా కట్టుకొని గట్టి కట్టేసి పడుకోవడం బాగుంటుంది. కట్టుకున్న తర్వాత మంచి ప్రశాంతంగా మంచి వాసన వస్తుంటుంది. ఆ మా వాసనతో మైండ్ కూడా రిలాక్స్ అయిపోద్ది అనమాట. ఇటు కళ్ళు రిలాక్స్ అవుతాయి, అటు మైండ్ రిలాక్స్ అవుతుంది. సో రెండింటి ద్వారా మన కళ్ళు తేజవంతంగా ఆరోగ్యంగా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చేయొచ్చు ఈ పని. ఏ ప్రాబ్లం ఉన్నా, వేరే health ప్రాబ్లమ్స్ ఏమున్నా సరే చేసుకోవచ్చు. ఇది సైడ్ ఎఫెక్ట్లు ఏమి ఉండవు. కాబట్టి ఇది ఒక మంచి పరిష్కారం. ఓకే, అందరికీ నమస్కారం.